పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలి పెరిగిన ధరలో నియంత్రించలేని మోడీ రాజీనామా చేయాలి పేద ప్రజలకు భారాలు కార్పొరేట్ పెద్దలకు వరాలు పంచనా రమేష్ సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు ఈ రోజున నర్సంపేట వరంగల్ రోడ్డు అమరవీరుల స్తూపం వద్ద పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలు కూరగాయల ధరలు తగ్గించాలని సిపిఐ నర్సంపేట మండలి సమితి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు పంజల రమేష్ మాట్లాడుతూ దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో ఉన్న పేద ప్రజల సమస్యలు పరిష్కరించకుండా రోజు పెరుగుతున్న ధరలను నియంత్రించడంలో బీజేపీ వైఫల్యం చెందిందని గ్యాస్ పెట్రోల్ డీజిల్ ధరలు పెరగడం వల్ల ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు పెరిగి నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగాయని కూరగాయలు టమాటా వంద రూపాయలు పచ్చిమిర్చి వంద రూపాయలు కందిపప్పు రెండు వందలు ఉల్లిగడ్డ వంద రూపాయలు ఇలా విపరీతంగా ధరలు పెరగడం వల్ల పేద ప్రజలు కూరలు కూడా వండుకోలేని పరిస్థితుల్లోకి వెళ్లారని ఇప్పటికైనా ప్రభుత్వం ధరలను అదుపు చేయడానికి పూనుకోవాలని లేకుంటే ప్రజా ఉద్యమాల ద్వారా ప్రభుత్వాలు నిలదీస్తామని ఆయన అన్నారు ఈ కార్యక్రమంలో సిపిఐ నరసంపేట మండల కార్యదర్శి గడ్డం యాకయ్య సిపిఐ జిల్లా కమిటీ సభ్యుడు పాలక కవిత యాకుబ్ ఇల్లందులో సాంబయ్య గడ్డం నాగరాజు పిట్టెల సతీష్ వర్లకొండ స్వామి మమత శైలజ మంజుల సోములు అశోక్ తదితరులు పాల్గొన్నారు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించాలని చెప్పి జిల్లా వ్యాప్తంగా ధర్నా చేయాలని చెప్పి జిల్లా సమితి పిలుపునివ్వడం జరిగింది దానిలో భాగంగా నర్సంపేట పట్టణంలోని అమరవీరుల స్థూపం వద్ద నర్సంపేట మండల సమితి ఆధ్వర్యంలో పెరిగిన నిత్యావసర ధరలు తగ్గించాలని చెప్పి నిరసన తెలియజేస్తూ దేశంలోకి బిజెపి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి పేద మధ్య సామాన్య ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించకుండా కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేసేటువంటి ఆర్థిక విధానాలు తీసుకువస్తూ గ్యాస్ పెట్రోల్ డీజిల్ ధరలు పెంచడం వల్ల ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు పెరిగి నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి ఈరోజు కూరగాయల ధరలు విపరీతంగా పెరిగి పేద ప్రజలు ఊర కూడా వండుకోలేటువంటి పరిస్థితిలోకి నెట్ జరుగుతూ ఉన్నది ఈరోజు టమాటా చూస్తే వంద రూపాయలకు కిలో అమ్మేటువంటి పరిస్థితి పచ్చిమిరపకాయలు వంద రూపాయల కిలో అమ్ముతా ఉన్నారు మరి ఉల్లిగడ్డ వస్తే అరవై రూపాయల కిలో అమ్ముతా ఉన్నారు పప్పు చూస్తే రెండు వందల కిలో రూపాయలు ఈరోజు అమ్మేటువంటి పరిస్థితి వాటితో పాటు అన్ని నిత్యావసర వస్తువుల ధరలు కూరగాయల ధరలు విపరీతంగా పెరిగి ఈరోజు ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ధరలు దక్కేందుకు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం పంజాబ్ రమేష్ సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు